Thank you లయ గారు and Saptami and Harsha and Ditya and Nitin. సక్సెస్లు ఫెయిల్యూర్లు వస్తూ ఉంటాయి, మేము చూసాం. ఎస్, నితిన్ కొంచెం లాస్ట్ నాలుగైదు సినిమాలు ఆడలేదని లోలో ఉన్నాడు. Is come back film. Sound సరిపోలే, ఎందుకంటే అందరము అందరము సక్సెస్ అవుతాం, ఫెయిల్ అవుతాం. ఫెయిల్యూర్స్ లేకుంటే సక్సెస్ విలువ లేదు. సో ఇప్పుడు నితిన్కి కూడా అంతే. ఆ ఫెయిల్యూర్ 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 నుంచి సక్సెస్ వస్తే, మొన్నే నేను ఒక ఇంటర్వ్యూలో చెప్పాను, ఎప్పుడో నాకు త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు చెప్పారు, బాల్ ఎంత స్పీడ్గా కింద పడితే అంతే స్పీడ్లో పైకి వస్తుంది. సో ఈ సినిమాతో మళ్ళీ నితిన్కి ఒక మంచి సక్సెస్ రాబోతుంది. And thank you, thank you Nitin. So ఫైనల్గా my twenty one years journey, అలుగుతాడు, ప్రేమిస్తాడు, కొట్లాడతాడు. మొన్న ఈ మధ్య ఒకరోజు ఫోన్ చేసి, సార్ సార్ సార్, అరే, ఆగు వేణు, నీకేం కావాలి చెప్పు, మేము చేస్తాం కదా అంటే, మా ఎస్విసిలో twenty one years is the biggest journey ఉన్న దర్శకుడు వేణువే. ఎందుకంటే ఆర్యా దగ్గర నుంచి కంటిన్యూ అవుతున్న దర్శకుడు వేణు. ఒక ఫ్యామిలీ, మా ఫ్యామిలీలో మాదేదైనా తప్పు జరుగుతున్నా మా దగ్గరకు వచ్చి డైరెక్ట్గా చెప్పే కెపాసిటీ ఉన్నవాడు వేణు. సో అలాంటి వేణు ఈ సినిమాని నేను చాలా ఇంటర్వ్యూలలో చెప్పేశాను, థియేటర్ ఎక్స్పీరియన్స్ ఇవ్వటానికి ఈ సినిమా ఇలా డిజైన్ చేస్తున్నాను సార్ అంటే టోటల్ ఫ్రీడమ్ ఇచ్చేసాం, నీకేం కావాలో నువ్వు వెళ్ళిపోయి సినిమా తీయని. పోతే నాతో ఇందాకే ప్రామిస్ చేయించుకున్నాడు, మీరు స్టేజ్ పైన సినిమా గురించి ఎక్కువ మాట్లాడొద్దు అని. కానీ ఇందాక నేను చెప్పేశాను మీ అందరికి ఇండైరెక్ట్గా, ఏంది ఒక్కొక్క టెక్నీషియన్ ఎలా చేశారు, ఒక్కొక్క ఆర్టిస్టు ఎలా చేశారు అని. అవన్నీ జరగాలంటే ఎవరి వల్ల సాధ్యం? Only director. Yes, ఈ సినిమా ద్వారా వేణు ఆడియన్స్కి ఒక ఎక్స్పీరియన్స్ ఇస్తూ ఇండస్ట్రీలో ఇంతకుముందు తను సి- తీసిన సినిమాలకి ఈ సినిమాకి what is the difference అనేది జూలై ఫోర్త్లో ఫోర్త్ రోజు తెలియబోతుంది. Thank you Venu. సంక్రాంతికి వస్తున్నాం, తర్వాత మళ్ళీ ఎస్విసికి ఒక బాలు అలా పైకి ఎగరబోతుంది. Thank you very much.
అండ్ ఎస్, సంక్రాంతికి వస్తున్నాం జూలై ఫోర్త్ రోజు Thammudu తో రిజల్ట్ మాకు అర్థమవుతుంది. పోతే ఈ ఇయర్ మాకు చిన్న లోటు, గేమ్ చేంజర్ Ram Charan తో Super Hit తీయలేకపోయామని ఒక చిన్న గిల్ట్ ఉంది. తొందరలోనే Ram Charan తో కూడా ఒక Super Hit cinema తీయటానికి ప్రయత్నాలు మొదలైనవి. ఆ తొందరలోనే అనౌన్స్ చేస్తాం. Thank you, thank you very much.
Thank you.